ఆత్మీయులకు వందనాలు. మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉంటే అతన్ని మనిషి అని పిలువబడతాడు అన్న విషయాన్ని మహాత్ముడైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి జీవితం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. జవహర్లాల్ నెహ్రూలాగా బహుముఖమైనటువంటి ప్రతిభ, భోగభాగ్యాలు కలిగిన వారు కాదు లాల్ బహదూర్ శాస్త్రి. ఆయనది నిరాడంబరమైన వేషం. లాల్ బహదూర్ శాస్త్రి ప్రవర్తనలో కూడా ఏమాత్రం ఆడంబరం ఉండేది కాదు. సామాన్యమైన వ్యక్తిగా కనిపించేవారు. పోనీ గంభీరమైన విగ్రహమా అంటే అది కాదు, పొట్టివారు, కానీ చాలా గట్టివారు. ఈవేళ మనం పాకిస్తాన్ని భయపెట్టగలిగేటటువంటి స్థితికి మనం ఎదిగామంటే దానికి కారణం లాల్ బహదూర్ శాస్త్రి గారే. ఈవేళ మనం హరిత విప్లవం ద్వారా వీలైనంత వరకు ఆహార కొరత లేకుండా జీవిస్తున్నామంటే దానికి కారణం కూడా నాటి ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా తన నడతలో కానీ, తన నడకలో కానీ, తన వేషంలో కానీ, అలవాట్లలో కానీ మార్పు రాని, మార్పు తెచ్చుకొని మాన్య మహనీయమూర్తి. భోపాల్లో ఒకసారి ఒక ఉర్దూ కవి ఆయనతో, మీ ప్రస్తుత వేషం అంటే పాతదైన దోవతి కుర్తా ప్రధానమంత్రి హోదాకు తగినట్లు లేదు, పైగా మీరు ప్రతిరోజు ఎందరో విదేశీయులను కూడా కలుసుకోవాలి అని అన్నారట. అందుకు లాల్ బహదూర్ శాస్త్రి నవ్వుతూ స్వామి వివేకానందుల మాటలను ఇలా గుర్తు చేశారట. చేతలను బట్టి ఒక వ్యక్తి శీలాన్ని నిర్ణయించాలి కానీ అతని వేషధారణను బట్టి కాదు. అలాగే ఒక దేశం గురించి చెప్పేటప్పుడు ఆ దేశ ప్రజల గుణగణాలను చూడాలి కానీ జనసంఖ్య ముఖ్యం కాదు అన్నారట. ఈ దృష్టితో చూస్తే లాల్ బహదూర్ శాస్త్రి గారు గొప్పవాడిగా కనిపిస్తారు కాదు, ఇప్పటికీ మన చెవుల్లో ఆయన పేరు వినిపిస్తూనే ఉంది. ప్రధానమంత్రిగా ఆయన 18 నెలలే అధికారంలో ఉన్న సాధించిన విజయాల వల్ల చెరగని పేరు, తరగని కీర్తి గడించారు. ఆయన ఎంత నిరాడంబరుడో అంత నిజాయితీపరుడు కూడా. ఈ రెండు లక్షణాలు ఆయన తెచ్చిపెట్టుకున్నవి కాదు, పుట్టుకతోనే వచ్చినట్లుగా కనిపిస్తాయి. 1952 మొదలు కన్ను మూసేదాకా ఆయన కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. కానీ ఆస్తిపాస్తులేవీ ఆర్జించలేదు. అలహాబాద్లో ఒక ఇల్లు కొనుక్కోవాలని అనుకున్నారు కానీ తక్కువ ధరకు అక్కడ ఇల్లు దొరకలేదు. ఉన్నత పదవుల్లో ఉండి కూడా నిస్వార్థ చింతనకు చాలా దూరంగా నిలిచిన అంటే స్వార్థం లేకుండా బతికిన లాల్ బహదూర్ శాస్త్రిని కొనియాడకుండా ఎలా ఉండగలం? ఈవేళ ఉన్నటువంటి మనుషులలో ఓట్లు వేయించుకుని గొప్పవాళ్ళమని పిలిపించుకునే వాళ్ళందరూ శాస్త్రి గారిని ఆదర్శంగా తీసుకోవాలి. లేకపోతే ఎప్పుడోకప్పుడు తగిన శాస్తి మనుషులు చేయకపోయినా, అంటే ఓటర్లు చేయకపోయినా కాలం తప్పక చేస్తుంది. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.